ఏంది మోనక్ తమ్ముడు, మీరేదో పాకిస్తాన్ ఓడియడానికి వస్తారు కావచ్చని మేము అనుకుంటే జర్రైతే మాకే ఎసరు పెట్టేటోళ్ళు కదా. నువ్వు పెట్టనీయలే కదా అన్న. మీ టీంలో ఉన్న బ్యాట్స్మెన్ అందరు కలిసి డెబ్బై నాలుగు రన్స్ కొడితే నువ్వు ఒక్కనివే ఎనభై నాలుగు రన్స్ కొట్టినావు. ఏం చేస్తాం, నీ బాధ తట్టుకోలేక ఓడిపోవాల్సి వచ్చింది. అది కాదు స్కై అన్న, అసలు హైలైట్ ఏందంటే మనం ఈ యూఎస్ఏతో ఆడిన విధానం చూసి మ్యాచ్ ఆడము అని బాయ్కాట్ చేసిన పాకీసు ఐసీసీతోని ఎమర్జెన్సీ మీటింగ్ పెట్టుకొని ఇప్పుడు మనతోని మ్యాచ్ ఆడతామంటాళ్ళు. అంటే మనల్ని ఓడిద్దామనే? ఎస్, మనం ఈ యూఎస్ఏతో ఆడిన విధానం చూసి వాళ్ళకు మనల్ని ఓడిస్తామన్న కాన్ఫిడెన్స్ వచ్చింది కావచ్చు. మనకు కావాల్సింది కూడా అదేలే తిలక్ భయ్. వాళ్ళ ప్రీమియం బౌలర్లను నువ్వు ఎట్లే ఉతుకుతావు కానీ ఈ మధ్యలో డక్అవుట్లు ఎక్కువసార్లు అయితే నువ్వు చూసుకుంటానావా? నువ్వు ఆడిన లాస్ట్ ఐదు మ్యాచ్లల్లో మూడు సార్లు డక్అవుట్ అయినావు. కరెక్టే అన్నా, నా కెరియర్లో నేను ముప్పై తొమ్మిది ఇన్నింగ్స్ ఆడితే ముప్పై ఐదు ఇన్నింగ్స్ దాకా ఒక్కసారే డక్అవుట్ అయినా. కానీ లాస్ట్ ఐదు మ్యాచ్లలోనే టైం బ్యాట్ నడిచింది. ఎనీవే పాకిస్తాన్ మ్యాచ్లో కంబ్యాక్ ఇత్తది. ఏంది దూబే, అభిషేకే డక్అవుట్ అయిందంటే నువ్వు కూడా డక్అవుట్ అవుతావా? గిట్లా ఒక్కటే మ్యాచ్లో ఇద్దరు ముగ్గురు ప్లేయర్లు డక్అవుట్ అయితే మన కథ ముందుకు ఎట్లా పోతుంది? పిచ్చేదో జర బౌలింగ్కి అనుకూలించింది. గీ యూఎస్ఏ బౌలర్స్ కూడా పర్ఫెక్ట్ ప్లానింగ్తో నచ్చిల్లు. వాళ్ళని తక్కువ అంచనా వేసి తప్పు చేసినాం. ఎనీవే నెక్స్ట్ మ్యాచ్లో చూసుకుందాం తీ. కాదు స్కై భయ్యా, మన టీంలో ఈ మ్యాచ్లో నీ తర్వాత బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చింది ఎవరు? నువ్వే తమ్ముడు. రెండు వికెట్లు తీసినావు, పద్నాలుగు రన్స్ కొట్టినావు, మంచి ఎకనామీ రేట్తో బౌలింగ్ చేసినావు, వెరీ గుడ్. ఇప్పుడే కాదు, మనం last T twenty world cup ఫైనల్లో కూడా నేనే మంచిగా ఆడినా. బ్యాటింగు, బౌలింగు, ఫీల్డింగు అన్నిట్లల్లో కాంట్రిబ్యూట్ చేసే నాకు గ్రేడ్ సి కాంట్రాక్ట్ ఇచ్చుడు కరెక్టేనా? కరెక్టే తమ్ముడు. మళ్ళా నువ్వు వట్టిట్టి ప్లేయర్వి కూడా కాదు, వైస్ కెప్టెన్వి. గదే నేను కూడా చూస్తానన్నా. అసలు ప్లేయింగ్ లెవెల్లోనే అప్పుడప్పుడు ఉండే వాషింగ్టన్ తమ్ముడిని గ్రేడ్ బీలు ఇచ్చిర్రు. బై మిస్టేక్లు అయి ఉంటుంది అక్షర్ తమ్ముడు, మళ్ళా చేంజ్ చేస్తారు తీ, టెన్షన్ పడకు. టెన్షన్ కాదు జీజీ భయ్యా, ఇండియన్ టీంకి వైస్ కెప్టెన్ని, ఒక ఆల్రౌండర్ని, ఐపీఎల్లో ఒక టీంకి కెప్టెన్ని, నన్ను గ్రేడ్ సీలో పెడతారా? సరే సరే నేను మాట్లాడుతుంది. మోనక్ తమ్ముడు, ఇవాళ మీకు పాకిస్తాన్ మ్యాచ్ ఉన్నది. మా మీద ఎట్లయితే మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చిర్రో వాళ్ళ మీద కూడా గదే పర్ఫార్మెన్స్ రిపీట్ చేసి మీరు మ్యాచ్ గెలవాలి. మరి ఎట్లుంటుంది మనతోని? చూసినావు కదా స్కై అన్న ఆట, మీతోనన్న ఆట ఆడినాం కానీ పాకిస్తాన్ని వేట ఆడతాం. వేట ఆడతారా? నెదర్లాండ్స్ని ఎట్లా పిసికినామో చూడలేదా? మీతోని మ్యాచ్లో కూడా గదే రిపీట్ అవుతుంది. ఏంది సల్మాన్ బ్రో, మీరు నెదర్లాండ్స్ని విసికిర్రా? జర్రైతే వాళ్ళే మిమ్మల్ని విసుకుతుండే. వాళ్ళు కొట్టిన నూట నలభై ఏడు రన్స్ మీరు పంతొమ్మిది ఓవర్ల మూడో బాల్ దాకా తీసుకొచ్చిల్లు. మీ ఫాయిమ్ అష్రఫ్ కనుక పదకొండు బాళ్ళల్లో ఇరవై తొమ్మిది రన్స్ కొట్టుండకపోతే మీకు ఆల్రెడీ రిటర్న్ టికెట్ కూడా బుక్ అయిపోతుండే. చూసినావా బాబర్ బ్రో, నువ్వు చేయబట్టి ఎన్ని మాటలు పడాల్సి వస్తాందో. అయినా నువ్వు మన టీం తరపున ఆడతానవా లేకపోతే ఆపోజిట్ టీం తరపున ఆడతానవా నాకు అర్థమైతే లేదు.
ఏం మాట్లాడుతున్నావు సల్మాన్ బ్రో, నా నిజాయితీనే శంకిస్తున్నావా? నేనేమన్నా సిక్స్లు ఫోర్లు కొట్టడానికి టీ ట్వంటీ ప్లేయర్నా? ఏదో సందులల్లకి సింగిళ్ళు టూడీలు కొట్టుకొని వన్ డే ఫార్మాట్లో ఆడుకునే ప్లేయర్ని. అసొంటిది మీరు నన్ను తీసుకొచ్చి టెస్టులల్లో ఆడు, టీ ట్వంటీలో ఆడు అంటే ఏం చేస్తాం? టీ ట్వంటీలల్లో టెస్ట్ ఆడతాం అంటే రాబోయే మ్యాచ్లల్లో కూడా నీ ఆట గిట్లనే ఉంటుంది అంటావు. నా ఆట అట్లుండు. మనం బాబ్జీ ద కింగ్ని నమ్ముకుంటే ఉన్నది అమ్ముకోవాల్సిందే. ఇక మనం ఏం రన్స్ కొట్టినా కానీ నువ్వు నువ్వు సాహిబ్జాదా ఫర్హానే కొట్టాలే. టెన్షన్ ఎందుకు పడతానో భయ్యా, ఇవాళ యూఎస్ఏతోని మ్యాచ్లో చూపిత్తా కదా నా ప్రతాపం ఏందో. అంటే ఇండియాతోని మ్యాచ్లో చూపియావా? అక్కడ కూడా చూపిత్తా అన్నా, ఫస్ట్ అయితే ఇక్కడ చూపిత్తా అంటానా? ఇక్కడ చూపియకున్నా మంచిదే, అక్కడైతే ఖచ్చితంగా చూపియాలే. అరే సల్మాన్ భాయ్, మై హూనా, తుమ్కైకు టెన్షన్ లేరే. ఈ మ్యాచ్ కూడా గెలిపించింది నేనే కదా. ముప్పై ఒక్క బాళ్ళలో నలభై ఏడు రన్స్ కొట్టినా, ఆ మ్యాచ్లో కూడా కొడతాతి. ఈసారి బుమ్రా బౌలింగ్లో నాలుగు సిక్స్లు కొడతా. నీకెన్నిసార్లు చెప్పాలవే ఫర్హాను, బుమ్రా బౌలింగ్లో నాలుగు సిక్స్లు కొట్టినంత మాత్రాన మనం మ్యాచ్ గెలవం. ఓవరాల్గా మనం టీమ్గా మంచిగా ఆడాలి. లాస్ట్ టైం ఏదో పాపం అని వదిలేస్తే అడ్డిగుడ్ల రెండు మూడు సిక్స్లు చంపి దాని మీద డాక్యుమెంటరీ తీసుకున్నాడు మీవాడు. ఫిబ్రవరి ఫిఫ్టీన్త్కి మ్యాచ్ అయితే రాలి మీరు, చూపిత్తా. చరిత్ర క్రియేట్ చేయడంలా జస్ట్ మిస్ అయిపోయినాం. గా ఇంగ్లాండ్ని ఈజీగా ఓడిచ్చే మ్యాచ్ అనవసరంగా పోయింది. కరెక్ట్ వే రోహిత్, ఏం ఆడిల్లు ఇంగ్లాండ్తోని. టోర్నమెంట్ల ట్రోఫీ గెలవడానికి వన్ ఆఫ్ the favourite ఉన్న టీంని ఆల్మోస్ట్ ఓడించినంత పనిచేసిల్లు. వెరీ గుడ్ తమ్ముళ్ళు, ఏషియా కప్లో మెల్లమెల్లగా మీరు కూడా ఒక పెద్ద టీంగా మారతాళ్ళు. అంతగా శామ్ కరణే చేసిండన్న. లాస్ట్ ఓవర్లో పది రన్లు కొడితే గెలిచేటోళ్ళం. లాస్ట్కి వచ్చి యార్కర్ల మీద యార్కర్లు వేసి ఆరు రన్లే ఇచ్చిండు. మరి ఎట్లుంటుంది మనతోని? గెలిపిస్తే బ్యాటింగ్ చేసన్నా గెలిపిత్తా, అది కుదరలేదా బౌలింగ్తోని గెలిపిత్తా. ఇంకా నా మూడు మంచిగా ఉన్నదనుకో బ్యాటింగ్ బౌలింగ్ రెండింటితోని గెలిపిత్తా. శామ్ కరణ్ అంటే వట్టిదే అనుకుంటా. ఏ శాము, ఇజ్జతి పోకుండా కాపాడినవే నువ్వు. లాస్ట్ ఓవర్ గంత ప్రెజర్ సిచ్యువేషన్లో మన కోచ్లు కూడా మనం ఓడిపోయినాం కావచ్చు అనుకున్నప్పుడు ఎక్సలెంట్ బౌలింగ్ చేసినావు. అట్లుంటుంది మరి మనతోని. ప్లేయర్ ఆఫ్ the సిరీస్కి వన్ ఆఫ్ the main కంటెండర్ని నేనే. అసలు ఆట ఇంకా ముందు ముందు చూపిత్తా. ఏంది రషీద్ తమ్ముడు, మీకోసం మంచిగా స్పిన్నుకు అనుకూలించే చిదంబరం స్టేడియంలో న్యూజిలాండ్తోని మ్యాచ్ పెడితే అది కూడా ఓడిపోతారా? ఓ దిక్కు యూఎస్ఏ, నెదర్లాండ్స్, నేపాల్ పెద్ద పెద్ద టీంలకు షాకులు ఇస్తా అంటే మీరు మాత్రం గిట్ల ఓడిపోతే ఎట్లా చెప్పు? ఏ అట్లేం లేదు స్కై బై, న్యూజిలాండ్ వాళ్ళు మంచి బ్యాటింగ్ చేసిల్లు. గా సిఫెట్ అరవై రన్లు చంపిండు. ఇంకో ఇరవై ముప్పై రన్లు ఎక్కువ కొట్టేది ఉంటే మ్యాచ్ గెలుస్తుండే. ఇక గిట్లయితే కథ నడవదు తమ్ముడు, నువ్వు పాత రషీద్ ఖాన్ని పట్టుకురావాల్సిందే. నేను కూడా గదే అనుకుంటానన్నా, ఖచ్చితంగా పాత రషీద్ ఖాన్ని తేవాల్సిందే, లేకుంటే కథ నడిచేటట్టు లేదు. మీ కథ నడుసుడు కాదువే, వరల్డ్ కప్స్ అంటేనే న్యూజిలాండ్ సెమీస్ ఖర్చుడు గ్యారంటీ. ఫైనల్ కత్తమా ట్రోఫీ గెలుస్తామా అన్నది సెకండరీ, సెమీస్ మాత్రం గ్యారంటీ. మీరు సెమీస్కి అయితే రాలి, చూసుకుందాం. రింకు తమ్ముడు, మన టీంలన్నీ రూల్ ఏంటిది ఒకసారి చెప్పు. ఏముంది జీజీ బై, ఫినిషర్ని. అదే మనల్ని ఫినిష్ చేస్తావా లేకుంటే ఆపోజిట్ టీంని ఫినిష్ చేస్తావా? ఏంది జీజీ బై అట్లా అంటాను?
అది కాదు రింకు తమ్ముడు, ఫినిషర్ అంటే లాస్ట్లో వచ్చే ఆరు బాళ్ళల్లో పద్నాలుగు రన్స్ కొట్టాలి. నువ్వేమో పద్నాలుగు బాల్స్ ఆడి ఆరు రన్లు కొట్టినావు. జరైతే మనమే ఫినిష్ అయ్యేటోళ్ళం. చూసినావు కదా గంభీర్ భాయ్, పిచ్చు జరంతా బౌలింగ్కి అనుకూలించింది, అందుకే ఆచితూచి ఆడదాం అనుకున్నా అవుట్ అయిపోయినా. ఆచితూచి ఆడుకునేటోళ్ళు పైన ఉన్నారు కానీ నువ్వు మాత్రం ఫినిషర్గా వచ్చినప్పుడు సిక్స్లు ఫోర్లు కొట్టాల్సిందే. ఓకే జీజీ భయ్యా, ఇక నువ్వు చెప్పినావు కదా, నెక్స్ట్ మ్యాచ్ నుండి చూడు. సిరాజ్ తమ్ముడు, అసలు స్క్వాడ్లలో లేని నువ్వు మ్యాచ్ ఉన్న రోజే స్క్వాడ్ల ఖర్చులు, ఆ తర్వాత మూడు వికెట్లు తీసి మ్యాచ్ గెలిపించుడు ఎట్లా అనిపించింది? అన్బిలీవబుల్ స్కై భయ్యా, నువ్వు ఫోన్ చేసి మ్యాచ్ ఆడలే రా అంటే జోకు చేస్తానో కావచ్చు అనుకున్నా. నేనేదో రియల్ మ్యాడ్రిడ్ మ్యాచ్ చూడడానికి టికెట్లు కూడా బుక్ చేసుకున్నా. హర్షిత్ రానాకి ఇంజూరీ అవ్వుడేంది, ఆయన ప్లేస్లో నేను అచ్చుడేంది, బుమ్రా అన్న ఆడకపోవుడేంది, మూడు వికెట్లు తీసి మ్యాచ్ గెలిపించుడేంది? It's a miracle. Match practice లేకున్నా టీ ట్వంటీ టీంలో చాలా రోజుల నుండి లేకపోయినా కానీ వచ్చి మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చినావు తమ్ముడు. అయినా టీంలో బుమ్రా లేడంటే నీ పర్ఫార్మెన్స్ వేరే లెవెల్ ఉంటుంది కదా. అదే మరి బుమ్రా భయ్ ఉంటేనన్నా జరంత ఆచితూచేస్తా కావచ్చు, అదే లేడనుకో నేను ఎట్లా ఎత్తనో నాకే తెలియదు. అసలు స్క్వాడ్లలో లేని సిరాజ్ వచ్చి మ్యాచ్ ఆడుడేంది, మొన్నటిదాకా ఓపెనర్గా ఫిక్స్ అయినా నేను ప్లేయింగ్ లెవెల్లో ఉండకపోవడేంది? God must be crazy. Samson తమ్ముడు, నువ్వు డిసప్పాయింట్ కాకు, ఎక్కడో ఉన్న సిరాజ్కే ఛాన్స్ దొరికింది, స్క్వాడ్లో ఉన్న నీకు ఛాన్స్ దొరకదా? పాజిటివ్ ఇంటెంట్తో ప్రాక్టీస్ చేసుకో, ఈసారి అవకాశం దొరికి ఫెయిల్ అయితే మళ్ళీ కనబడకుండా పోవుడే. షూర్ అన్నయ్య, సిరాజు ఇషాన్ కిషాను వీళ్ళ కంబ్యాక్ చూస్తే నాకు కూడా కంబ్యాక్ ఇవ్వాలనిపిస్తుంది. మన నెక్స్ట్ మ్యాచ్ నమీబియాతో ఉన్నది, వాళ్ళని ఏమాత్రం లైట్ తీసుకోవద్దు. ఇక పాకిస్తాన్ మ్యాచ్ కూడా ఫిక్స్ అయింది కాబట్టి మనం నమీబియా మీద ఆట ఆట చూసి వాళ్ళు సగం ఓడిపోవాలి. నువ్వు టెన్షన్ పడకు స్కై భయ్యా, పులిని నేనున్నా కదా చూసుకుంటా. ఈసారి కొట్టే సిక్స్లు చూడు ఎట్లుంటాయో. అంతే, మనం ఆడే ఆట చూస్తే పాకిస్కి ప్యాక్ కావాలి, అనవసరంగా బాయ్కాట్ నుండి బయటకు వచ్చినవరా అనుకోవాలి. సో ఫ్రెండ్స్, ఈ స్పూఫ్ కనుక మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. మన వీడియోస్ జస్ట్ మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి మాత్రమే, వీడియోలో ఉన్న మిగిలినవేం మీరు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for your love and support.